ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు నిర్వ విడుదల చేసిన ఫలితాలలో మన మామ్నార్ జిల్లా కేంద్రంలోని వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు మా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ చరిత్రలోనే ఒక చరిత్ర సృష్టించిన ఘనత కేవలం ఎవరు దక్కిందంటే కేవలం వాగ్దేవి జూనియర్ కళాశాల దక్కింది. ఎందుకంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ చరిత్రలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఏడు మార్కులతో, అంటే ఫోర్ థర్టీ సెవెన్ మార్క్స్తో హైయెస్ట్ ఉండే బైపీసీ విభాగంలో ఈ రోజు నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కులతో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లోనే ఒక చరిత్ర సృష్టించిన ఘనత ఎవరు దక్కిందంటే కేవలం వాగ్దేవి జూనియర్ కళాశాల దక్కింది. కాబట్టి చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాలన్నా అది కేవలం మనిషికి మాత్రమే సాధ్యమంటూ విద్యార్థుల్లో మోటివేషన్ చేసినాం. ఆ మోటివేషన్ ఆధారంగా చేసుకుని విద్యార్థులందరూ కూడా ఈరోజు చక్కటి ప్రతిభను కనబరచడం జరిగింది. ఈరోజు తెలంగాణ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు నిర్వహించిన విడుదల చేసిన ఫలితాలలో బైపీసీ విభాగంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం ఫోర్ థర్టీ ఎయిట్ మార్క్స్తో, అదేవిధంగా ఎంపీసీ విభాగంలో ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్తో చాలామంది విద్యార్థులు కూడా ఈరోజు స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించడం అంటే చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎంపీసీ సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో కానీ, సెకండ్ ఇయర్ బైపీసీ విభాగంలో కానీ నైన్ నైంటీ టూ మార్క్స్తో కూడా ఒక ప్రపంచం సృష్టించమంటే చాలా ఆనందంగా ఉంది. ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మా ఫ్యాకల్టీ మరియు మా ప్రిన్సిపల్ మేడం గారు, మా అకాడమీ ఇన్ఛార్జ్ మేడం గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, మా తోటి యాజమాన్య మిత్రులందరూ కూడా సమిష్టి కృషి యొక్క ఫలితమే ఈరోజు మనం మహబూబ్నగర్లో ఒక విజయ ప్రపంచం సృష్టించడం జరిగింది. ఇదే విషయాన్ని, ఇదే విజయాన్ని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా మన జాతీయ స్థాయిలో కూడా మన మామ్నార్ జిల్లా యొక్క ఖ్యాతిని ప్రపంచ జాతీయ స్థాయిలో చాటేటట్లుగా గట్టి పునాది వేయడానికి విద్యార్థులందరూ కూడా జేఈ మెయిన్స్లో కానీ, నీట్ మెడికల్లో కానీ అందరూ కూడా ఉచ్చ ఉత్తమ ప్రతిభ కనపరిచేట్లుగా మేము విజయం సాధించి విజేతలు నిలుస్తామని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు వారి యొక్క విద్యార్థులందరి యొక్క నమ్మకాన్ని, అంటే విద్యార్థులు మాపై ఉన్న యాజమాన్యంపై ఉన్న నమ్మకంతో తల్లిదండ్రులందరూ కూడా తమ చిన్నారులను మా వాగ్దేవి జూనియర్ కళాశాలలో చేర్పించినందుకు వారి యొక్క భవిష్యత్తును బంగారుమయంగా మార్చాలనే ఉద్దేశంతో మేము ఈరోజు కష్టపడి మా తల్లిదండ్రులందరూ కూడా విద్యార్థి మా పేరెంట్స్ అందరూ అందరూ కూడా నమ్మకాన్ని ఉంచినందుకు నిజంగా మన మీడియా తరఫు నుండి అందరి తల్లిదండ్రులకు అందరికీ కూడా ప్రత్యేకంగా మరియు మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా స్కూల్ యాజమాన్యాన్ని కూడా, ఎందుకంటే స్కూల్ యాజమాన్యం కూడా వారి పిల్లలను మా కాలేజ్ చేర్చడానికి చాలా ఆనందంగా ఉంది. పేరెంట్స్ అందరూ కూడా నిజంగా మన వాగ్దేవి జూనియర్ కాలేజ్ తరఫు నుండి, మీడియా తరఫు నుండి అందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు సార్. మా ఫ్యాకల్టీ అందరికీ కూడా, మా ప్రిన్సిపల్ మేడం గారికి, అకాడమీ ఇన్ఛార్జ్ మేడం గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్. ఇంతటి విజయాన్ని సాధించినందుకు మా చిన్నారులందరినీ కూడా అభినందిస్తున్నాను sir.
Hi everyone, this is Safura Tabassum. I'm from Junior uh, Vagdevi Junior College, and I got a state rank four thirty-eight, and a faculty member, everyone is happy, and I'm also proud of myself, and uh, they did, all my faculty member, they did their, their best. Uh, my sister also got a medical seat, and uh, I'm trying my best to get a medical seat. Uh, so for that I will do my best, and I believe in myself. That, so that's why uh, I got a good result uh, in I P. So so the uh, by the grace of Almighty and the uh, grace of my parents and the teachers, I got good results.
And myself, Raksha Maheshukur, I am from Vagdevi Junior College. I got state rank, uh, and I would like to thank all the Vagdevi Junior College faculty members because within two months they have prepared me so well to achieve this rank. I would like to thank them. Thank you so much.
Reddy. నాకు నేను వాగ్దేవి కళాశాలకు చెందినవాడిని.
ఎంపీసీ విభాగంలో నాకు ఫోర్ సిక్స్టీ సిక్స్ వచ్చాయి. ఇంకా నేను ఇంకా కష్టపడి సెకండ్ ఇయర్లో ఇంకా కళాశాలకు మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. దీనికి కృతజ్ఞతలు మా బాబాయ్ గారికి, మా తల్లిదండ్రులకి, మా ఉపాధ్యాయులకు తెలియజేయాలనుకుంటున్నాను.
Hello, this is Munawar Fatima. I got nine ninety-two in my intermediate. Uh, this is all because of this college. यहाँ की पढ़ाई बहुत अच्छी है. First of all, thanks to the faculty and my parents. They support me a lot. This faculty is amazing and their timing, schedule, all, all things are amazing. And this is all because of their support, their way of teaching, supporting, encouraging, and uh, always giving advice and support. Thank you. Thank you to this college. This is all because of you.